సాయంకాలం అప్పచెప్తాను.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు, అలాగే మా భీమిలి నియోజకవర్గం ఇన్ఛార్జ్, వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి మజ్జి శ్రీని గారి ఆధ్వర్యంలో, మా 6th ward అధ్యక్షులు పోతిన ప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఈరోజు కోటి సంతకాల సేకరణ, మెడికల్ కాలేజీలు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ఈరోజు 6th ward రెండవ బస్ స్టాప్లో జరపబడుతుంది.
స్కూల్ దగ్గర ఉంటాం.
చాలామంది కూడా ప్రజల రెస్పాన్స్ చాలా బాగుంది. ప్రజల్లో ఈ కూటమి ప్రభుత్వం మీద చాలా వ్యతిరేకత పెరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రైవేటీకరణని పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. ఈ పీపీపీ పద్ధతిని పూర్తిగా వ్యతిరేకిస్తున్నారు. ప్రజల్లోనే చాలా ఇదైతే వచ్చింది, వాళ్ళలో వ్యతిరేకత అయితే వచ్చింది.
సార్ నమస్తే.
కోటి సంతకాల సేకరణ నిన్న ఒక్క రోజులోనే 1000 సంతకాల సేకరణ జరిగింది. ఈరోజు దాదాపుగా 500 సంతకాల సేకరణ అయితే జరుగుతుంది. ప్రజల్లో ఈ కూటమి ప్రభుత్వం చేసే విధానాల మీద పూర్తిగా వ్యతిరేక.